అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Welcome to our channel
Pathuri sisters.
Hi friends, Sankranti అంటేనే అరిసెలు కదా. సో ఫస్ట్ ఫస్ట్ వ్లాగ్ అరిసెలతోనే స్టార్ట్ చేశాను అనమాట. మా నాయనమ్మ మా మమ్మీ ఇద్దరు కలిసి అరిసెలు ప్రిపేర్ చేశారు ముందు రోజు. అరిసె యాక్చువల్లీ భోగిపళ్ళు పోసే ముందు రోజు చేసుకున్నాం అనమాట. అంతకుముందు ఒకసారి అయిపోయింది, ఇది మళ్ళీ ఫ్రెష్గా నేను వచ్చా కదా అందుకని చెప్పి కొన్ని చేసుకున్నాం మళ్ళీ. ఇక తర్వాత రోజు వచ్చేసి భోగి పండగ కదా, ఎర్లీ మార్నింగ్ లేచాము. లేచి భోగి మంటలు అవి వేసుకున్నాం అనమాట. కథ పిల్లల్ని లేపలేదు, ఎందుకంటే ఆ పొగ అది రేహాన్షికి పడట్లేదు, అందుకని చెప్పి లేపలేదు. ఇంకా కాసేపు అక్కడే మేమిద్దరం కింద కూర్చొని భోగి మంటల దగ్గర మళ్ళీ తర్వాత ఒక పైకి వచ్చేసాం అనమాట. ఈవినింగ్ వచ్చేసి భోగిపళ్ళు పోయటానికి కింద సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి కింద డెకరేషన్ చేసాం అనమాట. మొత్తము ఇదంతా ఈ థీమ్ మొత్తం నానే సెట్ చేశాడనమాట. ఆ బ్యాక్ డ్రాప్ అది కొనుక్కొచ్చాము. ఇది వచ్చేసి ఆవులు ఇవన్నీ కూడా థర్మాకోల్ షీట్తో ఆర్డర్ ఇచ్చారనమాట, మొత్తం చేసి ఇచ్చారు. అవన్నీ తీసుకొచ్చి సెట్ చేసాము అక్కడ. ఇది యాక్చువల్ ఏంటంటే మా వంశీ వాళ్ళ అమ్మాయికి ఫస్ట్ భోగి పళ్ళు అనమాట. తనకి 3 మంత్స్ ఏను, మా రెహాన్షికి 5th. So ఇద్దరు కలిపి పోసుకుందాం రండ్రా అంటే తీసుకొచ్చారనమాట బుడ్డిదాన్ని. యాక్చువల్గా అది పాపం బుడ్డి క్యూట్గా కూర్చుని చక్కగా ఎట్లా కూడా పట్టుకుని శిరీష అనమాట. ఇంక నందన ఏమో నేను కూర్చోను నేను కూడా పోస్తానని, యాక్చువల్లీ నందన నేనే వద్దన్నానులే, ఏ కూర్చోదు నేను పోస్తాను ఇద్దరికి చెల్లెలు ఇద్దరికి పోస్తా అని చెప్పి పోసింది. ఇంక మేమేం చేసామంటే అపార్ట్మెంట్లో అందరం కలిసి చక్కగా పోసుకున్నాం అనమాట. ఫస్ట్ వచ్చింది మా అమ్మ నాన్న, రెండోసారి మా బాబాయ్ పిన్ని వచ్చారు. ఇప్పుడు వీడు మా తమ్ముడు వంశీ. వీడు వచ్చేసి వాడికి ఎంత భయం అంటే చిన్నిగా పోస్తున్నాడు అనమాట. జస్ట్ ఆ భోగి పళ్ళు ఎక్కడ పిల్లకి టచ్ అవుతాయో అని చెప్పి స్లోగా. శిరీష ఏమో పట్టు కూర్చుంది అనమాట. శిరీషకు కూడా ఎంత భయం వేసిందో బుడ్డి దాని మీద అట్లా పోస్తుంటే. వీడు మా రెండో తమ్ముడు అనమాట పృథ్వీ. వీడికి ఎంత భయమో, డస్ట్ ఎలర్జీ వస్తుందేమో వీడికి ఎంత భయం అనమాట. రెహాన్షి ఏమో ఎప్పుడు నా మీద పోస్తారా అని చెప్పి చూస్తూ కూర్చుంది. కాకపోతే కూర్చున్నారు చక్కగా పిల్లలిద్దరు. మా నాయనమ్మకేమో పైకి ఎక్కలేదనమాట, స్టేజ్ కదా కొంచెం చిన్నగా స్టేజ్లా పెట్టారనమాట, ఎక్కలేదు, అందుకని కిందే నుంచొని వేసింది. తిను వచ్చేసి మా అపార్ట్మెంట్లో ఆంటీ వాళ్ళ కోడలు అనమాట. ఆంటీ రాలేక తను వచ్చిందనమాట. ఇద్దరిని పిలిచానులే. యాక్చువల్ తిను కూడా మా కింద అపార్ట్మెంట్లో ఆంటీ. ఈ ఆంటీ అయితే చక్కగా పాట కూడా పాడారనమాట. అందరూ కలిసి అట్లా ఈ శివకుమార్ ఆంటీ మా ఎదురు ఆంటీ అనమాట, వాళ్ళ మనవరాలు వాళ్ళని కూడా కూర్చోబెట్టి పోసామన్నమాట. అందరూ ఒక దగ్గర పోసుకుంటే సందడిగా ఉంటుంది కదా. ఎట్లయినా చిన్నప్పుడు అందరూ భోగిపళ్ళు కలిపే పోసుకునేవాళ్ళం. ఇన్ని డెకరేషన్లు ఉండేవి కాదు కానీ బాగుండేది.
గైకొనుమా శ్రీరామచంద్ర సీతతో ప్రీతి తోడన్ జయ హారతి వేగమే గైకొనుమా శ్రీరామచంద్ర సీతతో ప్రీతి తోడన్ హారతి గైకొనుమా సంతస హారతి వేగమే గై.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
ఇంకా భోగిపళ్ళు అందరూ పోయటం అయిపోయినాక లాస్ట్లో తాంబూలాలు అనమాట. ఫస్ట్ రేహాన్షి గారి చేత మా పిన్నికి ఇప్పించాం అనమాట. నెక్స్ట్ మా బుడ్డమ్మ చేత మా ఎదురు ఆంటీకి అలా ఇచ్చాం. ఇక రేహాన్షి దిగి నేను అందరికి ఇవ్వాల్సిందే అని చెప్పి కిందకి వెళ్ళి, అంటే దానికి అలవాటు అయిపోయింది కదా, 5 years నుంచి పోస్తుందని దాని చేత ఇప్పిస్తున్నాం కదా, సో అందుకని మొత్తం అందరికీ ఇస్తుంది అనమాట. ఇది ఈ భోగిపళ్ళు గుంటూరులో సెలబ్రేట్ చేసుకుంది, ఇప్పుడు వరకు రేపల్లోనే చేసుకుంది. ఈసారి అత్తయ్య మావయ్య చిన్ని మిస్ అయ్యారు. ఇక ఇక్కడ మేము సెలబ్రేట్ చేసుకున్నట్టు అందరితో చక్కగా అందరు పిలవగానే వచ్చి చక్కగా తాంబూలాలు తీసుకున్నారు. Thank you so much అండి అందరికీ. వీడియో చూస్తారు కదా, thank you so much. ఇక ఇక్కడ వచ్చేసి మా బుడ్డి పాపతో కూడా ఇప్పించాం అనమాట. ఈ అందరు కలిసి చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాక ఈ లాస్ట్లో రెహాన్షి వాళ్ళ అక్కకి అనమాట, వాళ్ళ అక్క ఫుల్గా అసలు ఇన్వాల్వ్ అయిపోయింది అన్నిట్లో నందన. ఇక అందరు సరదాగా కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి సంక్రాంతి రోజు అనమాట. వీళ్ళని రెడీ చేసి నేను మొన్న మంగళగిరి పట్టు తీసుకున్నానని చెప్పా కదా, అవి స్టిచ్ చేయించాం అనమాట, లంగా జాకెట్ లాగా అది. ఇక వీళ్ళ మేము అందరం ఫోటో సెక్షన్ పెట్టుకున్నాము. ఆ రోజు మధ్యాహ్నం నుంచి మేము మోతడకు వెళ్ళాం అనమాట మా బాబాయిల ఇంటికి. ఇక మార్నింగ్ నేను వచ్చేసి నేను కూడా మంగళగిరి పట్టు శారీ అనమాట. ఇంకా వీళ్ళని రెడీ చేసి మొత్తం అన్న ఫోటో సెక్షన్ పెట్టుకున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే మళ్ళీ గుర్తుగా ఉంటుంది కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటామో తెలియదు కదా, సో అందుకని ముందు దిగామన్నమాట. మా నాయనమ్మ తను కూడా చాలా ఇంట్రెస్ట్ ఫొటోస్ అవన్నీ దిగింది. ఇంకా మేము ఇదిగో మోతాడకు వచ్చాం కదా, ఇక్కడ ఫస్ట్ టైం నేను చాలా రోజుల తర్వాత హరిదాసుని చూసాను అనమాట. అంటే నేను చిన్నప్పుడు చూసాము, తర్వాత మళ్ళీ ఇప్పుడు కనిపించాడు అనమాట. అక్కడ ఏంటంటే ఊళ్ళో అన్ని గేమ్స్ అవన్నీ పెట్టారు. సో స్టార్ మహిళ అని అందరూ కలివిడిగా చేసుకున్నారు ఊరు మొత్తం, బాగుంది అది సరదాగా. సో ముందెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేద్దాంలే అని చెప్పి కాసేపు పిన్ని వాళ్ళ దగ్గర కూర్చొని తర్వాత అటు నుంచి మళ్ళీ ఆ గేమ్స్కి ఆడామన్నమాట. వెళ్ళి ఆ 2 రౌండ్స్లో సెకండ్ రౌండ్లో పోయింది. సర్లే అని ఇంకా లేట్ అయిపోయింది అప్పటికే అని మళ్ళీ గుంటూరు వచ్చాం అనమాట. వీడు మా రెండో తమ్ముడు. ఇక అక్కడ ఫొటోస్ దిగేసి మళ్ళీ వచ్చేసాం ఇంటికి. ఈ రెహాన్షి గాడైతే ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను friends. Thank you for watching. Bye.